దేవుని నామమునకు మహిమ ప్రభావములు చెందునగాక. కూడి వచ్చిన దేవుని సేవకులకును అలాగే నాతోటి పరిచారకులకును సంగమునకు అందరికీ వందనములు తెలియజేస్తున్నామండి. మన జ్ఞాన అంశం కొరకు, ఆరాధన తలంపు కొరకు ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి మనందరం చదువుదాం. ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహామును నా యజమాని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఆయన నా యజమానికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో నుండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించెను. అలాగే నలభై ఎనిమిదో వచనం, నా తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవాను స్తోత్రము చేస్తిని. ఏలయనగా ఆయన నా యజమాని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకున్నట్లు సరి అయిన మార్గమందు నన్ను నడిపించెను. అలాగే యాభై రెండవ వచనాన్ని చదువుదాం. అబ్రహాము సేవకుడు వారి మాటలు విని యెహోవాకు సాష్టాంగ నమస్కారము చేసెను. దేవుడు స్తుతింపబడులాగిన ఆయన సహాయాన్ని కోరదాం. మహాపరిశుద్ధుడును మహోన్నతుడైన ప్రియ పరలోక తండ్రి, మీ అమూల్యమైన నామం బట్టి, కృపగల నామం బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. మీ కృపచేత, ప్రేమ చేత మరొక పునరుద్ధాన దినంలో మేమందరం సహోదరులుగా కూడి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించారు. మమ్మల్ని మరుగు చేయండి, మీరు మహిమపరచబడండి. చదివిన లేఖన భాగాన్ని ప్రభువా మీరే వివరించమని మా స్తుతులకు ఆధారభూతుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరులారా, మన చదివిన లేఖన భాగం ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం నుండి ఇరవై ఆరో వచనం, నలభై ఎనిమిదో వచనం, అలాగే యాభై రెండో వచనం మనం చదువుకున్నాం. ఈ అధ్యాయము సహజంగా ఎప్పుడూ దీన్ని వివరిస్తూ ధ్యానిస్తూ ఉంటారంటే వివాహ సమయంలోనూ ప్రధాన కార్యక్రమంలో దీన్ని ఎక్కువగా వివరిస్తారు. ఈ ఇరవై నాలుగో అధ్యాయము రూతు గ్రంథం పోలిన దానిగా ఇది ఉంటూ ఉంది. దేవుని స్వరము లేదంటే దేవుని వాక్కు ఈ అధ్యాయంలో మనకు కనిపించదు, కానీ ఆయన యొక్క నడిపింపు మాత్రం మనకు కనిపిస్తూ ఉంటుంది. రూతు గ్రంథంలో కూడా అంతే, ఆయన స్వరము ఆయన మాట వినపడదు, కానీ ఆయన నడిపింపు ఆయన కార్యము మనకు తేటగా కనపడుతున్నది.
ఈ మొదట వచ్చి మనం చదువుకున్న ఇరవై నాలుగో వచనంలో ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి అని రాయబడి ఉన్నది. ఆ మనుషుడు అంటే ఎవరు అంటే ఎలియాజరు, అబ్రహాము పెద్ద దాసుడు ఇతను. ఇది మనం చాలా క్లుప్తంగా దీన్ని మనం అర్థం చేసుకోగలిగితే ఇరవై నాలుగో వచనం మరి నిండు వృద్ధాప్యంలోనూ మరి అబ్రహాము తన పనివారిని పిలిచి తన కుమారుని కొరకు మరి వివాహము చేయాలనే ఉద్దేశంతో మరి దాసుని పిలిచి, ఈ ఊరిలో ఉన్నవంటి నేను నివసిస్తున్నవంటి ఈ పట్టణంలో ఉన్నటువంటి కుమార్తెను కాక మరి నా సొంత దేశం దేవుడు నన్ను పిలిచినవంటి నాహోరు ఆ యొక్క పట్టణం నుండి నువ్వు నా కుమారుని కొరకు నువ్వు కుమార్తెని నా సహోదరులు నా బంధువుల నుంచి తీసుకుని వచ్చి వివాహము చేయాలని చెప్పేసి తనకి మరి ఆజ్ఞాపించినప్పుడు కొంత శ్రేష్టమైన వస్తువులను తీసుకుని వెళ్ళినప్పుడు మరి ఆ నాహోరు పట్టణం దగ్గరికి బావి దగ్గరికి వచ్చినప్పుడు మరి అక్కడ అదే సమయంలోనూ మరి రిబ్కా రావడం జరుగుతుంది. రిబ్కా రావడం జరుగుతుంది. ఆమె వచ్చిన తర్వాత అక్కడ మరి ఎలియాజర్ ఏమంటూ ఉంటాడంటే దేవుణ్ణి ఒక సూచన అడుగుతాడు. ఈ బావి దగ్గరికి ఎవరైతే వస్తారో వారు నేను మంచినీరు అడగగా నాకు పోసి నీతో పాటు నీ యొక్క మరి ఒంటిలకు కూడా పోస్తానని ఏ స్త్రీ అయితే చెప్తుందో ఆ స్త్రీ నా యజమాని యొక్క కుమారునికి కాబోయే భార్య అని చెప్పేసి ఒక సూచన దేవుని దగ్గర అడిగినప్పుడు రిబ్కా మరి బావిలోనికి దిగి వెళ్ళి నీళ్లు చేదుకొని తనకు మరి ఎలియాజరుకు త్రాగనివ్వడానికి ఇచ్చి అలాగే కొంత మరి ఒంటిలకు కూడా వేసి తన పనివారితో ఉన్నటువంటి మిగతా వారికి దాహాన్ని తీర్చినప్పుడు ఆమె నువ్వు ఎవరు కుమార్తె పలానా మరి నాహోరు మరి పట్టణంలో ఉన్నటువంటి నేను బెతూయేలు యొక్క కుమార్తెను అని చెప్పినప్పుడు అక్కడ ఏం చేస్తుంటాడు, ఆమెకి కొంత బంగారాన్ని బహుకరణ చేసి మరి ముక్కు కమ్మెను అలాగే చేతికి మరి కొంత బంగారాన్ని బహుకరణ చేసి మరి ఈ రాత్రి మేము వెళ్ళబుచ్చాలి, మీ ఇంటి స్థలం ఉందన్నప్పుడు ఆమె అక్కడికి వెళ్ళి వారి యొక్క తండ్రికి సహోదరునికి తెలియజేసినప్పుడు వారు వచ్చి మరి వీరిని వారి ఇంటికి ఆహ్వానం చేసి అక్కడ కొంత ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఇరవై నాలుగు అధ్యాయంలో జరిగిన సంఘటన. అయితే ఈ అధ్యాయంలో మూడు సార్లు మనకు ఎలియాజరు దేవునికి మొక్కునట్లు కనపడుతూ ఉంటాడు. మూడు సార్లు మొక్కాడు. ఒకటి, సూచన నెరవేర్పును బట్టి ఒకసారి మొక్కి ఆరాధించాడు. రెండు, సూచన, అలాగే నలభై ఎనిమిదవ వచనం సూచన నెరవేర్పు నెరవేర్పును వివరిస్తూ మరొకసారి మొక్కాడు. ఆ సూచన నెరవేర్పు జరిగిన దాన్ని బట్టి సంతోషం బట్టి ఎక్కడ మరొకసారి మొక్కాడంటే యాభై రెండవ వచనంలో మొక్కాడు. ఎవరు అంటే ఎలియాజరు. ఈ ఎలియాజరు బహునమ్మకమైన వంటి వాడు.
ఎవరికి నమ్మకమైనటువంటి వాడంటే అబ్రహామునకు బహు నమ్మకమైనటువంటి వాడు ఎలియాజరు కదండి. అబ్రహాము ఇంటిలో అన్ని విషయాల్లో అబ్రహాము ఏ విషయాలైతే ఆశీర్వదించబడ్డాడో, అలాగే గొడ్ల విషయంలో కానివ్వండి, పశువుల విషయంలో కానివ్వండి, ఆస్తి విషయంలో కానివ్వండి, వారి కుటుంబీకుల విషయంలో కానివ్వండి, తన పనివారి విషయంలో కానివ్వండి, ఏ విషయంలో అయితే ఆశీర్వదింపబడ్డాడు అబ్రహాము, ఈయన కూడా ఆ సమస్తము అబ్రహాము కింద ఉన్నటువంటి సమస్తం అన్నింటి మీద అధికారం కలిగినటువంటి వ్యక్తి అబ్రహాము. మరి ఇంటిలో తన తర్వాత ఏలుబడి చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇంటి పెద్ద దాసుడు. ఒక దాసునికి మరి ఎవరు కూడా బాధ్యతలు అప్పగించరు. కానీ దాసుడుగా ఉన్నటువంటి నమ్మకమైనటువంటి వాడు ఎవరు అంటే ఎలియాజరు అదండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా దేవుని ఇంటిపైన ఆయన నమ్మకంగా ఉన్నటువంటి వాడు. ఒకానొక సమయంలో తన తల్లిదండ్రులతో మరి అంటాడు, నేను నా తండ్రి పనుల మీద ఉన్నవాడేను కదా అని అంటాడు. హెబ్రీ పత్రిక పది ఇరవై ఒకటిలో అంటాడు, దేవుని ఇంటిపైన గొప్ప యాజకుడు ఉన్నాడు అంటాడు. కాబట్టి అబ్రహాము ఇంట్లో మరి ఎలియాజరు ఎంత నమ్మకంగా ఉన్నాడో, దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి తాను అప్పగించిన ప్రతి పనిలో కూడా చాలా నమ్మకంగా ఉన్నాడు. ఏ అయితే సిలువ కార్యక్రమాన్ని మరి యేసుక్రీస్తు వారికి అప్పగించాడో ఆ సిలువ కార్యక్రమాన్ని అంతా కూడా మరి నమ్మకంగా పనిచేసి ప్రియమైన కుమారుడిగా అనిపించుకుని ఉన్నాడు. ఒకటి. రెండవదిగా ఏంటంటే ఈ యొక్క ఈ యొక్క ఎలియాజరు నమ్మకమైన దాసుడు. ఎవరండి? ఎలియాజరు నమ్మకమైన దాసుడు, అపనమ్మకం ఏమాత్రం చూపించినటువంటి వాడు, నమ్మకమైన దాసుడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన నమ్మకమైనటువంటి వాడు. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను అని యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో వివరించబడింది. ఆ వాక్యము ఏ వాక్యము? ఆదిలో తండ్రి దగ్గర నివసిస్తున్న వాక్యము, తండ్రితో రొమ్మున ఆనుకున్న ఏకైక వాక్యము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన నమ్మకమైన కుమారుడు ఈ భూమిలో ఆయన బ్రతికిన ముప్పై మూడున్నర సంవత్సరములు కదండి. ఆ వాక్యము ఆ నమ్మకమైన దాసునిగా ఎలాగా ఆయన మన మధ్యను సంచరించాడంటే, ఆ నమ్మకమైన దాసుడు లేక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన్ను తాను యజమానునిగా పరిచయం చేయించుకోలేదు. పరిచారకునిగా వచ్చి యజమానులకు పరిచారం చేసిన వానిగా ఆయన జీవించాడు.
ఆయన పరిచర్య చేయించుకునే వానిగా రాలేదు, యజమానిగా రాలేదు, దాసునిగా పరిచర్య చేయ పనివానిగా ఆయన వచ్చి ఉన్నాడు కదండి. మరి ఫిలిప్పీ పత్రికలో కూడా అదే వివరిస్తాడు. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి తను తను రిక్తునిగా దాసుని స్వరూపం ధరించుకుని తను తాను సిలువనకు అప్పగించుకున్నవాడిగా ఉన్నట్లు లేఖనము తెలియజేస్తూ ఉన్నది. అంత మాత్రమే కాదు, ఇతను అబ్రహాము జీవితంలో గ్రహించిన విషయం ఏంటంటే ఇరవై ఆరవ వచనం మూడవ లైన్లో చూడండి, ఆయన నా యజమానికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు అని అంటూ ఉన్నాడు. రెండోదిగా అంటూ ఉంటాడు, నా యజమానుడు బహు ఐశ్వర్యవంతుడు, ఇదంతా కలుగు చేసిన వాడు దేవుడే అంటాడు. కనుక తన యజమానునికి ఎలాగా తన కృపను సత్యమును చూపడంటే, నా యజమానికి తన కృపను సత్యమును చూపుట మానలేదు. నాటు పిలిచిన నాటి నుండి నేటి వరకు కూడా మరి ఎలియాజరు గ్రహించిన సత్యం ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు తన జీవితంలో చేసినటువంటి సత్యం ఏంటంటే, నాటి నుండి పిలిచిన నుండి నేటి వరకు కూడా తన కృపను చూపుట మానలేదు కదండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అత్యంతమైన కృపగల వంటి వాడు, తండ్రి అయిన దేవుడు కృప కలిగిన వంటి వాడు. మనము వాస్తవంగా ఆయన కృపకు యోగ్యత కలిగిన వంటి వారం కాదు, ఏమాత్రం కూడా మనం అర్హులం కాదు. తన కృపను మరి మన వేడలా వెల్లడపరిచాడు. అలాగా సిలువలో వెల్లడపరిచాడు. సిలువలో తన కృపను సత్యమును చూపాడు. అసలు కృప అంటే ఏంటి, సత్యం అంటే ఏంటండి? కృప అంటే చూద్దాం చూడండి, ఎనభై ఐదవ కీర్తనలోనూ రాయబడి ఉన్నది. ఎనభై ఐదవ కీర్తన ప పదవ చరణంలో ఇలా రాయబడి ఉన్నది. కృపా సత్యములు కలుసుకొననవి, నీతి సమాధానములు ఒకనాటి ముద్దు పెట్టుకునవి, భూమిలో నుండి సత్యము మొలిచినట్లును ఆకాశము నుండి నీతి పారజూచును. కృపా సత్యములు కలుసుకొననవి అనంటే మానవుని యొక్క రక్షణార్థము నిమిత్తము తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారు వారు ఏకీభవించి వారిద్దరు కలుసుకుని కృపగల తండ్రి మరి సత్యవంతుడైన నేనే మార్గము సత్యము అన్న ప్రభువైన యేసుక్రీస్తు వారు వారు ఒకరు ఒకరు ఆలోచన చేసుకుని వారు కలుసుకుని నీతి సమాధానములు ఒక దానిని ఒకటి ముద్దు పెట్టుకున్నవి. ఉదాహరణకి ఒక వ్యక్తి మన బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా మరి ఈ దేశాన్ని విడిచి ఇతర దేశాన్ని మరి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటే సహజంగా వారిని కౌగులించుకుని ముద్దాడి వారిని ఏం చేస్తూ ఉంటాయంటే సాగనంపుతూ ఉంటాం, వారిని విడనాడలేం. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకాన్ని విడిచి ఈ భూమి మీదకి జనించడానికి వచ్చే ముందు వారు ఒకరిని ఒకరు విడనాడలేకపోయారు. వారు ఇరువురు కలుసుకుని భూమిలో నుండి సత్యము మొలుచును అన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లేత మొక్క వలె మరి ఎండిన భూమిలో మొలిచిన వానిగా మనం గమనింపవచ్చును. ఆకాశం నుండి నీతి పారజూచును అంటున్నాడు. ఆకాశం నుండి తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారు మరి సిలువ కార్యక్రమాన్ని జరిగించడానికి జరిగించే కార్యక్రమంలోను ఆ సిలువ సమయంలో ఆయన భరిస్తున్న మరి యొక్క సిలువ భారాన్ని ఆయన ఆకాశం నుండి పారజూచాడు కదండి. మళ్ళీ ఒకసారి చూద్దాం చూడండి. కృపా సత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకొనినవి, భూమిలో నుండి సత్యమును మొలుచును, ఆకాశములో నుండి నీతి పారజూచునని తెలియజేస్తున్నది. రెండోదిగా మనం గమనిస్తూ ఉంటే ఆ మొదటి తను ఆరాధించిన ఆరాధనలో మూడవ మాట ఏంటంటే ఇరవై నాలుగో వచనంలో ఉంటుంది. తన జీవితంలో ఏం గ్రహించాడో మనం కూడా చూద్దాం. ఎలియాజరు ఆయన నా యజమాని తన కృపను సత్యమును చూపటం మానలేదు. నేను త్రోవలో నుండగా యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించాను అంటున్నాడు కదండి. మనం త్రోవలో నుండగా, మనకు నిత్య నరక మార్గములో మనం ఉండగా మన యజమానుడైనటువంటి తండ్రి అయిన దేవుడు మన బంధువుల ఇంటికి మనల్ని చేర్చాడు తన కుమారుడు రక్తము కార్చుటను బట్టి. ఏ బంధువుల ఇంటికంటే దేవుడి ఇంటిలోనికి, సహోదరుల మధ్యలోనికి, మన బంధువుల ఇంటిలోనికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సిలువలో కార్చిన రక్తాన్ని బట్టి మనం ఎక్కడ చేర్చబడ్డామంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఇంటిలోనికి, బంధువుల మధ్యకి చేర్చబడ్డాం. వాస్తవంగా మనకు వాస్తవంగా మనం లోకంలో అన్యజనాంగంలో నివసించేటువంటి వాళ్ళం. మరి దేనికి పడితే దానికి మ్రొక్కినటువంటి వాళ్ళము, దేనిని పడితే దానిని మనం మనం ఆరాధించినటువంటి వారు. ఒక గురి, గమ్యం అంటే ఎటువంటిది మనకు లేదు. విచ్ఛిన్నమైన స్థితిలో పడి ఉన్నటువంటి మన పట్ల తన కృపను, తన సత్యమును అబ్రాహము జీవితంలో ఎలాగ చూపించాడో మన పట్ల ప్రభువైన యేసుక్రీస్తు వారు చూపించినట్లుగా గమనం ఇవ్వచ్చు. ఇంకా నాలుగవ మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎలియాజరు ఏం చేస్తున్నాడంటే ఇరవై ఆరు వచనం తన తల వంచి అని రాయబడి ఉన్నది. ఆ తర్వాత నలభై ఎనిమిదవ వచనంలో నా తల వంచి అంటూ ఉన్నాడు. ఒకటి తన తల వంచాడు, రెండోదిగా నా తల వంచి అని సెలవిస్తూ ఉన్నాడు. తల వంచాడు ఎవరు అని అంటే దాసుడు. అలాగైతే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలనంటే దేవాది దేవుడు మన కొరకు ఆయన ఏం చేశాడంటే సిలువలో తన తల వంచాడు. తన తల వంచి తన ఆత్మను మరి అప్పగించుకున్నాడు తండ్రికి, తన శరీరాన్ని అప్పగించాడు, తల వంచాడు. దేనికి తల వంచాడు? సహజంగా ఏ ఏ పరిస్థితుల్లో మనం తల వంచుతాం అని అంటే, ఒకటి మనం ఏదైనా పొరపాటు చేసినప్పుడు, రెండు మనల్ని ఎవరైనా అవమానపరిచినప్పుడు, మూడు మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు కదండి. ఆయన ఏ నేరము చేయలేదు, ఏ తప్పు చేయలేదు, తన్ను తాను తగ్గించుకుని వాస్తవంగా మనము తలదించుకోవాల్సిన వారమే ఉన్నాం.
మన పాపమును బట్టి, మన అవిధేయతను బట్టి, మన సత్క్రియ లేని దానిని బట్టి మనము తలదించుకోవాల్సిన అవసరతలో ఉన్నాం. మన పాపం మనకేం తెచ్చిందండి? అవమానం తెచ్చింది. నీతి ఘనతకెక్కుట కారణము పాపము మనుషులకు అవమానం తెచ్చినని సామెతల గ్రంథంలో రాయబడి ఉన్నది. కనుక వాస్తవంగా మనం తలదించుకొని వారము, మనము నిత్య నాశనము గుండా ప్రయాణించే వాళ్ళము. మనలను గూర్చి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి అన్యాయమునకు తీర్పునకు, లేదంటే అధికారులకు, సైనికులకు, సిలువ కొరడా దెబ్బలకు ఆయన ఏం చేశాడంటే తలదించిన వానిగా మనకు కనబడుతున్నది. ఇక రెండో ఆరాధనలకు మనం ఆలోచన చేస్తే నలభై ఎనిమిదో వచనం, నా తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రహామును నా యజమాని దేవుని యెహోవాను స్తోత్రము చేసి తిని అంటున్నాడు. కనుక మనం స్తోత్రము చెల్లించాలి ప్రభువైన యేసుక్రీస్తు వారికి. మన పట్ల ఆయన చూపిన కృపను బట్టి శక్తి వంచన లేకుండా మనం ఏం చేయాలంటే స్తోత్రము చెల్లించాలి. ఆరాధన అనేది ఒక ఆదివారమునకు సరిపోయినటువంటిది కాదు. ప్రతిరోజు ప్రతి నిమిషం ఆయన జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా మనం ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నాం. అదండి. మరి పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ శక్తి వంచన లేకుండా మనం చేయాలి. అదండి. ఆరాధనలో ఒక భాగము స్తుతి కీర్తన, సునాద కీర్తనలో పాడటం అండి. మన శక్తి వంచన లేకుండా మన పూర్ణ బలంతోనూ మన పూర్ణాత్మతోనూ ప్రభును స్తుతించి ఆరాధించి సంకీర్తన పాడవలసిన బద్దులమై ఉన్నాము. తర్వాత అంటున్నాడు, ఏలయనగా ఆయన నా యజమాని యొక్క సహోదరు కుమార్తెను అతని కుమారునికి తీసుకున్నట్లు సరి అయిన మార్గం నడిపించినందుకు. ఇక్కడ రెండవ ఆరాధన ఎందుకు చేస్తూ ఉన్నాడంటే అక్కడ రాయబడి ఉంది, సరి అయిన మార్గం నందు నన్ను నడిపించినందుకు. సరి అయిన మార్గమును నడిపించేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. సరికాని మార్గంలో నడిపించేవాడు సాతానుడు. సరి అయిన మార్గానికి గమ్యాన్ని చేర్చేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ గమ్యాన్ని చేర్చే మార్గంలోనూ మరి వంకర మార్గాన్ని వేసేవాడు సాతానుడు. అదండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏదైనా తోటలు వారిని నిర్మించిన ఏదైనా తోటలు వారిని నివసింపజేసిన తరువాత మరి ఆది దంపతులైనటువంటి ఆదాము అవ్వలను వారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సరి అయిన మార్గంలోనూ ఒక ప్రణాళికలోనూ అలా వారిని సిద్ధపరిస్తే వీడు సాతానుడు వెళ్ళి వారి మార్గాన్ని చెరిపివేశాడు. వాడు వారి మార్గాన్ని చెరిపివేశాడు. ఎందుకు చెరిపివేశాడు అంటే వాడు వెళ్ళే మార్గంలోకి మనల్ని నడిపించాలని. వాడి ఏ మార్గం? నిత్యనాశన మార్గం. వాడితో పాటు వాడు దూతలతో వాడు దూతలు కూడా వాడితో పాటు నా నరకానికి వెళ్ళే మార్గంలోనికి మనుషులు నడిపించాలని తన పోలిక చొప్పున తన స్వరూపం చొప్పున ప్రభు అయిన యేసుక్రీస్తు నిర్మించుకున్న ఆ మార్గాన్ని చెరిపేశాడు.
ఇప్పుడు ఆ మార్గం చెడుపుట వలన మానవ సమాజం అంతా ఎక్కడికి వెళ్ళిందంటే నిత్య నాశనము గుండా ప్రయాణించవలసిన పరిస్థితికి వెళ్ళింది. అయితే ఆ మార్గంలోనికి పాపరహితుడుగా, పాపము లేనివాడుగా, పరిశుద్ధుడు, నిర్దోషుడు, నిష్కల్మషుడు, పాపులో చేరగా ప్రత్యేకమైన వాడు ఆ ప్రధాన యాజకుడు ఏ మార్గంలోకి వచ్చాడంటే, మానవులు ఏ మార్గమునకైతే సంకుచితమైన మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నారో ఆ మార్గంలోనికి ఆయన మానవతారుడుగా, ఒక బాలునుగా, ఒక శిశునుగా ఆయన జన్మించి నిత్య జీవ మార్గాన్ని మనకు ఏర్పరిచాడు. చూద్దాం చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమును అనగా నూతనమైనది, జీవము గలది, ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడుదునైనా మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలముందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. కాబట్టి సహోదరులారా, గమనింపవలసిన మా విషయం ఏంటంటే, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అంటూ ఉన్నాడు. అంటే ప్రతిష్ఠించిన మార్గం అంటే మనకు అంకితం చేశాడు ఆ మార్గం. ఏంటి ఆ మార్గం అంటే సాతానుడు తీసుకెళ్ళే మార్గం, అది నిత్య నరకాగ్ని మార్గం గుండా మనం తీసుకుని తీసుకుని వెళ్ళబోయాడు. ఆ మార్గం గుండా పాపరహితుడిగా ఉద్భవించిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ మార్గంలో తన మార్గమును యేసు ఎక్కడికి మనల్ని నడిపించాడంటే నూతనమైనది అంట, మునుపెన్నడు చూడని మార్గానికి నూతనమైనది పరలోక రాజ్యమునకు. ఇరవై నాలుగో వచనంలో అంటాడు. మరి ఎలియాజరు అంటాడు అక్కడ పరలోకమైనది మార్గం అంటాడు. అక్కడ పరలోక మార్గమున మనల్ని ఏం చేశాడంటే నడిపించాడు. ఆ మార్గము ఎలాంటిది అని అంటే నూతనమైనది, జీవము గలదు. మరి ఎన్నడూ ఆ మార్గమును గుండా ప్రయాణించేవాడు మరి మరణం పొందడు. ఆ మరణం పొందని మార్గం మనకు ఎలాగా సంప్రాప్తమైంది లేక మనకు లభించిందంటే ఆయన శరీరం అను తెర ద్వారా, ఆయన శరీరము ద్వారాగా, ఆయన ఆయన శరీరము సిలువలో నలగొట్టబడడం ద్వారాగా, ఆయన అవమానాలు మరి భరించడం ద్వారాగా, ఆయన నిందలు సహించడం ద్వారాగా, ఆయన అన్యాయపు తీర్పులను అనుభవించడం ద్వారాగా, ఆ కొరడా దెబ్బలకు తన్ను తాను అప్పగించుకునడం ద్వారా, తన్ను తను రిక్తునిగా చేసుకునడం ద్వారాగా, దేవునికి తన మరి ఆత్మను అప్పగించడం ద్వారాగా సిలువలో అత్యంత ఘోరంగా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బాధించినట్లుగా మనం గమనింపవచ్చును. ఊహకు అతీతమైనది సిలువ యొక్క మరణము. అక్కడ ఉపయోగించిన కఠినమైన శిక్షలు మనము ఊహించలేనటువంటిది. కొరడాలతో కొట్టారు, ఉమ్మమేతను ఆయన మోముపై ఊసారు, అవమాన అవమానకరమైన మాటలు ఆయన మీద పలికినట్లుగా మనం గమనింపవచ్చు. మన మట్టుకు మనం ఒక్క మాట అంటేనే దానికి పది మాటలు అంటే కానీ మనం మన మనసు ఊరుకోదు. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు, ఏమాత్రం కూడా బలం లేని వారు, బలహీనమైన మనకే అంత కోపం వస్తే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమికిని ఆకాశమునకు ఆయన దేవుడు మహోన్నతుడై ఉన్నాడు. ఆయన ఎంతో తను తను తగ్గించుకున్నాడు. కేవలం ఏంటంటే మనుషుడు ఆయన వేసిన మార్గాన్ని మరి సాతానుడు దొంగిలించడం ద్వారా సరి అయిన మార్గంలో నడిపించుటకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో తను తాను తగ్గించుకుని, పూర్తిగా తన్ను తాను తగ్గించుకుని, రిక్తునిగా చేసుకుని, చేతగాని వానిగా చేసుకుని, కోపమంటే లేని వానిగా చేసుకుని ఆ మరణం నొందుట వలన ఏమైందంటే మనకు గొప్ప విమోచన. కుమారుడు ఏ స్థానంలో అయితే ఉన్నాడో, కుమారుడు తండ్రి దగ్గర ఏ స్థానంలో ఏ కుడి పార్శ్వనైతే కూర్చున్నాడో, ఏ రొమ్మునైతే ఆనుకున్నాడో అదే స్థానాన్ని మనకు అనుగ్రహించాడు ఆయన శిలువ మరణం పొందుట ద్వారా. మనం గమనించవలసిన బద్దులమే ఉన్నాయి. ఇంకా మూడవ ఆరాధనని మనం జ్ఞాపకం చేసుకుంటే యాభై రెండవ వచనం ఇరవై నాలుగు యాభై రెండు, అబ్రహాము సేవకుడు వారి మాటలు విని యెహోవాకు సాష్టాంగ నమస్కారము చేసెను. దేవుడు జరిగించిన కార్యమును బట్టి, సూచన బట్టి, సూచన ద్వారా జరిగిన కార్యమును బట్టి ఇక్కడ ఎలియాజరు ఏం చేస్తున్నాడంటే సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మన పట్ల సూచన చేయలేదు, లేక సూచక క్రియ చేయలేదు. తన్ను తాను రిక్తునుగా, తన్ను తాను సిలువనకు అప్పగించుకుని ప్రత్యక్షమైన క్రియ మన ఎదుట ఆయన చేశాడు. సూచన బట్టి మరి ఎలియాజరు నమస్కరించి మరి ఏం చేస్తున్నాడు? దేవుణ్ణి పూజించి ఆరాధిస్తూ ఉన్నాడు. కాబట్టి తండ్రిని ఆరాధించేవారు ఆత్మతోనూ మరి ఆరాధించాలని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. దేవుడు మన ఎదుట చేసిన ఆ యొక్క క్రియను బట్టి శక్తి వంచన లేక మరి శక్తి వంచనతోటి ఆత్మతోని సత్యముతోని మనందరం కూడా మరి హృదయపూర్వకంగా ఆరాధించవలసిన బద్దులమై ఉన్నామని మీకు తెలియజేస్తున్నాను. కనుక మరొకసారి ఈ మాటలు చదివి ముగిస్తాను చూడండి. ఇరవై ఆరో వచనం, ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహామును నా యజమాని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, ఆయన నా యజమానికి తన కృపను సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో నుండగా యెహోవా నా యజమానికి బంధువుల ఇంటికి నన్ను నడిపించాను. ఆ తర్వాత నలభై ఎనిమిది వచనం, నా తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రహామును నా యజమాని దేవుడైన యెహోవాను స్తోత్రము చేసి తిని, ఏలయనగా ఆయన నా యజమాని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకున్నట్లు సరియైన మార్గం నన్ను నడిపించినాను.
ఇంకా యాభై రెండవ వచనం, యెహోవాకు సాష్టాంగ నమస్కారము చేసెను. కాబట్టి ప్రియమైన సహోదరులారా, మనం కూడా హృదయపూర్వకంగా సాష్టాంగ నమస్కారం చేసి ఎలియాజరు ఎలాగైతే దేవుని ఆరాధించాడో మనం కూడా ఆత్మతో సత్యముతో ఆరాధించబద్ధులమని దేవుని వాక్యం ద్వారా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.